ఓకే, పాత్రికేయ సోదరులకు నమస్కారం. బీజేపీ నాయకులు అటు కిషన్ రెడ్డి గారు కానివ్వండి, bandi sanjay గారు కానివ్వండి, మహేశ్వర్ రెడ్డి గారు కానివ్వండి, పూటకొకసారి మేడిగడ్డ బ్యారేజ్కు సంబంధించిన విచారణను సిబిఐకు అప్పజెప్పమని కోరుతా ఉన్నారు. వారు చేస్తున్న ఆ డిమాండ్లో మతలబు ఏమిటనేది కాంగ్రెస్ పార్టీ తరఫున నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ మేడిగడ్డ కుంగుబాటు సమయంలో, అది అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ నాడు, అప్పట్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదు. ఆ పరిస్థితుల్లో అప్పటి రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి దిద్దుబాటు చర్యలు కానీ, దానిపై పరిశీలన కానీ, ఎటువంటి రకమైన విచారణ కానీ చేపట్టని కారణాన మేము కూడా డిమాండ్ చేశాం సిబిఐ విచారణ జరపాలని. మేము కాదనటం లేదు. కానీ నవంబర్ ముప్పైన ఎన్నికలు జరిగిన తర్వాత డిసెంబర్ ఏడున కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా మంత్రుల బృందం కూడా అక్కడికి వెళ్ళేసి పర్య పర్యవేక్షించింది. అన్ అదే కాకుండా విజిలెన్స్ ఎంక్వైరీని కూడా ఆదేశించడం జరిగింది. విజిలెన్స్ ఎంక్వైరీ రిపోర్ట్ కూడా రావటం జరిగింది. మొన్న పదమూడవ తారీఖు నాడు మొత్తం రిపోర్టును కూడా విజిలెన్స్ ఎంక్వైరీ రిపోర్టు అనేది అందరికీ చూపట్టడం జరిగింది. ముఖ్యమంత్రితో సహా శాసనసభ్యులందరూ కూడా మొన్న పదమూడవ తారీఖు నాడు మేడిగడ్డకు వెళ్ళి అక్కడ జరిగినటువంటి నష్టాన్ని చూసిన తర్వాత అక్కడనే విజిలెన్స్ అధికారులు అనేది డీటెయిల్డ్ రిపోర్ట్ అనేది సబ్మిట్ చేయటం జరిగింది. ఎక్కడ ఏ విధంగా లోపాలు జరిగాయి, ఆ లోపాలు సరిదిద్దడానికి చర్యలు ఏ విధంగా తీసుకోవటం జరగలేదు. మొదటి సంవత్సరాలనే లోపాలు ఉన్నాయని చెప్తే అధికారులు అనేది దిద్దుబాటు చర్యలు తీసుకోలేదు. ఎల్ఎన్టీ పూర్తిగా అనేది కట్టడం చేయ చేయకున్నా కానీ వాళ్లకు ఫండ్స్ రిలీజ్ చేయటం జరిగింది. నిబంధనలకు వ్యతిరేకంగా సబ్ కాంట్రాక్టర్కు ఇవ్వటం జరిగింది అనేది పూర్తిగా అన్ని వివరాలతో అనేది రిపోర్ట్ రావటం జరిగింది. నేను బీజేపీ వారితోటి నేను సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. ఈ ఈ రిపోర్ట్లో, విజిలెన్స్ రిపోర్ట్లో ఏవైతే అంశాలను పేర్కొనడం జరిగింది జరిగిందో అవి కాకుండా విచారించాల్సినటువంటి అంశాలు ఇంకేమైనా ఉన్నాయా? మీ దృష్టిలో ఉంటే తెలపండి. ఒక విచారణ జరిగి అన్ని విషయాలను అనేది బయటపెట్టిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇద్దరు ముఖ్యమైన అధికారులను తొలగించిన తర్వాత నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వారిని కూడా దీనిపై వచ్చి పరిశీలించి వారి నివేదన వారు నివేదించాలని చెప్పిన తర్వాత ఇంకా సిబిఐ ఎంక్వైరీ ఎందుకు అవసరమనే మాట మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాను. మీ మతలబ్ ఏమిటి? ఈ విజిలెన్స్ రిపోర్ట్లో ఏవైతే తప్పప్పులు జరిగామని చెప్పడం జరిగిందో అవి మభ్యపెట్టడానికే మీరు సిబిఐ విచారణ కోరుతున్నారనేసి నేను బీజేపీ వారిని అడుగుతున్నాను. వాళ్ళ సమాధానం చెప్పాలి. ఈ విజిలెన్స్ విచార విజిలెన్స్ విచారణలో బయటపడ్డ అంశాల కంటే ఇంకే వేరైనా అంశాలు ఉంటే ఆ అంశాలు ఏంటో అవి కూడా మీరు చెప్పండి. అది ప్రభుత్వాన్ని కోరండి, రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరండి. ఈ అంశాలను అనేది విజిలెన్స్ విచారణలో అనేది వారు తేల్చలేదు, వాటిపై కూడా విచారణ చేయమని చెప్పండి. అది చెప్పకుండా సిబిఐకి అప్పచెప్పండి, సిబిఐకి అప్పచెప్పండి అనేది బాధ బజాయించడం కేవలం కేసీఆర్ను బీఆర్ఎస్ను రక్షించే కార్యక్రమంలో భాగం.
మీరు చేసే డిమాండ్ను పట్ ప్రజలు ఎవరు పట్టించుకోవటం లేదు. సిబిఐ విజిలెన్స్ విచారణలో అన్ని విషయాలు తేలాయి. ప్రభుత్వం కూడా చిత్తశుద్ధితో ఉంది, తగిన యాక్షన్ తీసుకుంటారు. సబ్ కాంట్రాక్టర్స్ ఎవరో వారిపై కూడా కేసులు పెడతారు, వాళ్ళనందరినీ కూడా బ్లాక్ లిస్టులో పెడతారు. మన ముఖ్యమంత్రి గారు మేడిగడ్డల్లో మాట్లాడటం జరిగింది. ఎల్ఎన్టీని బ్లాక్ లిస్టులో పెట్టడం మీకు ఇష్టం లేదా అనేసి అడగటం జరిగింది. మీకు ఇష్టం ఉందా లేదా బీజేపీ వారు కూడా చెప్పాలని నేను కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాను. Thank you.